ఇంట్లోకి మేమే.
ఇది ఏదో అన్నాడు.
అబ్బా.
నువ్వు
Hello all, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో ఈ వీడియో వచ్చేసి మేము జనగాం వెళ్ళినప్పుడు తీసాము. మా అత్తయ్య కడితే జనగాము ఎంపీ ఓట్స్ జరిగాయి కదా, అప్పుడు వెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు సండే మార్నింగ్ పూజ చేసేసింది మా అత్తమ్మ. తర్వాత చాయ్ పెట్టుకుంటున్నాం. ఇంకా మా అత్తమ్మ పూజ చేసేసి అక్కడ కూర్చుంది. నేనే హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. ఇంకా అప్పుడు నేను అంటున్నా, ఇంట్లో మేమే ఇస్తాం ఫస్ట్ అని నేను అంటున్నా. ఇంకా తర్వాత సండే కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ చేసుకుంటున్నాము. ఇక్కడ మా మరిది నాన్ వెజ్ తీసుకొని వస్తాడు, అప్పుడు తీసిన వీడియో.
<laughs>
వద్దు. అరే అమ్మే. ఛీ.
ఇది ఏదో అన్నాడు. ఆమె మళ్ళొస్తా మళ్ళొస్తా పో మళ్ళొస్తా.
ఓ.
నువ్వు ఇక్కడ స్టార్ట్ ఉంది.
హాయ్.
కొత్తిమీర.
ఇంకా మా మరిది చికెన్ తీసుకొచ్చిండు. అన్నిసార్లు ఎందుకు తీసామంటే వీడియో మాకు చెప్పకుండా డైరెక్ట్ లోపలికి వచ్చింది. నేను వచ్చేటప్పుడు తెలియకుండా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ వచ్చిండు. మా అత్తమ్మని మళ్ళీ వెళ్ళు మళ్ళీ వెళ్ళు మళ్ళీ తీద్దాం అని చెప్పేసరికి అలా తీసాము. చాలా కామెడీ అనిపించింది. ఇంకా అవి అట్లనే పెట్టేసినాం. ఇక్కడ చీర ఎందుకు చూపిస్తున్నా అంటే మా అత్తమ్మ నాకు తీసుకున్న చీర, అంటే మా తెలంగాణలో శ్రావణం పట్టు చీర అంటారు కదా, ఆ చీర నాకు తీసుకుంది. సో అక్కడ చూపిస్తున్నా ఈ చీర తీసుకుంది అని. ఇంకా వంటింట్లోకి ఎంట్రీ అయిపోయినా. ఇంట్లో శనగపిండి ఉంది అని స్నాక్స్ లాగా ఆనియన్ బజ్జీ చేసుకుంటున్నాం, పకోడీ బజ్జీ లాగా పకోడీ చేసుకుంటున్నాం, పకోడీ. మేము జనగాంకి ఒక రోజు ముందే వెళ్ళినాం అనమాట. సాటర్డే రోజు నైట్ వెళ్ళాము. సండే మండే అక్కడే ఉండి మళ్ళీ ట్యూస్డే రోజు రిటర్న్ వచ్చేసాము. సో ఇక ముచ్చట్లు పెట్టుకుంటున్నాము పని చేసుకుంటూ. మా అత్తమ్మ అక్కడ కూర్చొని కూరగాయలు కట్ చేస్తుంది, టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి. నేను ఇక్కడ పిండి జల్లెడ పడుతున్నా. అలా మా ఆయన నేను మా అత్తమ్మ కలిసి మాట్లాడుకుంటా ఉన్నాం పని చేసుకుంటూ.
అంటే ఇప్పుడు వీడియో చేస్తున్నా. హాయ్.
బాయ్.
ఇక మంచి రాలే మళ్ళీ.
పకోడీ చేస్తున్నా.
కాదు, అక్క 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 కూడా వస్తాం ఇక.
సరేనా? చెప్పిందా?
ఫోన్ చేసి.
నేనే చెప్పినా మమ్మీ గురించి చెప్తే సరే అని, లేకుంటే రాకపోతే.
ఇప్పుడు ఇక స్నానం చేసుకుని పోతుంది.
తొందరగా తీసుకోండి రా, చాయ్ రా. వచ్చినాక స్నానం చేయొద్దు.
మళ్ళీ పొద్దున.
ఎండ కొడుతుంది.
ఫోన్ చేసి పోరా రేయ్.
చేసినా వచ్చినప్పుడు ముంగడ ఫోన్.
చెప్తా.
కాదు వదినా.
చెప్పు.
పనులు కొనుక్కుంటాడు వాడు ఇది వీడియో. పొద్దున్నే చేస్తే మస్తు ఉంటాడు అసలు.
డే వ్లాగ్ సంధ్య పెడితే అయిపో. మామయ్య ఉండి పూల పోయేది తీస్తే బాగుండు. అప్పటి నుంచి తీస్తే బాగుంటుంది. ప్రపంచమంతా శనగపిండి వేసుకున్నాము. శనగపిండి, ఆనియన్.
మామిడి పండు తెచ్చి పెట్టింది మీ మామ.
అవునా? అసలు మామిడికాయల మీద మస్తు ప్రాణం కొట్టుకుంటుంది.
అలా చూడలేదు ఫ్రిడ్జ్లో నువ్వు?
చూడలే.
నాకు చాయ్ తిను.
పోస్తా. ఉప్పు చూడు బాగా, కారం తక్కువ ఉంది, ఉప్పు ఎక్కువ ఉంది.
చల్లగా ఉంది.
దాంట్లో చూడు మళ్ళీ పిండిలా ఉప్పు చూడమని ఇప్పుడు పోయిస్తారా?
ఒకటే.
అబ్బా, టేస్ట్.
నాకు ముందు చెప్పాలి.
ఇది అటు పెట్టు.
టేస్ట్ చేస్తున్నా.
బాగుందా?
యావరేజ్, మంచిగా ఉంది వేసి. ఇది ఎలా వేయాలంటే ఫ్రెండ్స్,
ఒకసారి చేసి. నూనె కావాలి.
నూనె ఆయిందో చూసుకోవాలి. కాకపోతే ఇలా చిటికలు ఉన్నాయి. చేప.
వాయిస్ మేము ఇచ్చుకుంటాం కదా, కట్ చేస్తాం కదా.
చూడండి friends, this is KG chicken, KG chicken, fresh chicken. మేము ఎప్పుడైనా స్కిన్తోనే తింటాము.
అది ఇట్లా ఇది వస్తలేదు. వాయిస్ ఓవర్ ఇస్తే మాట్లాడొచ్చు.
నేను ఇద్దరు.
ఏమో తీయలేము. యాక్చువల్గా స్కిన్లెస్ తెచ్చింది.
తీయేసుకుంది. కాదు అన్న, కిరణ్ గట్ల చేసి బాబు.
ఏం చేసారు?
ఆయన బోర్ పని చేసి.
మొత్తం అనేది నేను పిచ్చుకుక్కలకే ఉంది. అయితే నేను మనదే కావచ్చు, డాడీ కట్ చేసి కావచ్చు అనుకున్నా.
పానం పానం పోతుంది.
సాటంగా సాటంగా పోతారు.
పండుకున్నప్పుడు మూతికి పులుపు పెడదాం.
అయ్యా, అసలు నేను తీస్తూనే లేను.
ఇంక ఇక్కడ మా మరిది మా ఆడబిడ్డని తీసుకురావడానికి వెళ్తున్నాడు. మెల్లగా పో. చికెన్ పకోడీ చేస్తున్నాడు. ఈ పకోడీ అయిపోయింది. ఆనియన్ అంటే మొత్తం ఆనియన్ కాదు, జస్ట్ స్నాక్ లాగా ఏదో చేసుకుందామని పిండి ఉందని చేసుకుంటున్నాం. కొంచెం ఆనియన్ వేసి, సో కొంచెం చికెన్ ముక్కలు యాడ్ చేసి పిండి కలిపి వేస్తున్నాడు. అయిపోయింది almost. Next chicken pulao, chicken curry. ఇంకొక సైడ్ రైస్ నానబెట్టుకున్నా. ఇంక ఇక్కడ చికెన్ పులావ్ చేస్తున్నాము. గిన్నె పెట్టేసి నూనె పోసి బిర్యానీ ఆకు, 2 ఇలాచి, 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, సాజీరా ఉంటే సాజీరా వేసుకోవాలి.
సాజీరా.
తర్వాత ఆనియన్స్, కొన్ని ఆనియన్స్ వేసుకొని అవి మంచిగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి
ఆనియన్ వచ్చాక ఎంచుకోవాలండి. కొనుక్కొచ్చింది.
కొనుక్కొచ్చినట్టే ఉందా అది?
వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు వేసుకొని కలుపుకున్నా.
ఇవాళ అడుగు.
ఇది వచ్చేసి నేను ఒక అర్ధ గంట సేపు ఎండుమిర్చి ఉంటుంది కదా, అది వాటర్లో నానబెట్టుకొని మిక్సీ పట్టి
కొంచెం కొంచెం.
రెండు నాలుగు కొంచెం
వేసుకున్నాను. తర్వాత కొంచెం టమాటో, ఒక 2 టమాటాలు వేసాను. ఇద్దరం కలిసి చేస్తున్నాం వంట, మా ఆయన నేను కలిసి. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర అవి వేస్తున్నాను ఇక్కడ.
కొత్తిమీర రెండు వేసేది.
పుదీనా కొత్తిమీర వేసి కలుపుకొని తర్వాత చికెన్ వేసేసాను నేను. ఇది తీస్తే అయిపోతుంది.
ఫస్ట్ కలిపేటప్పుడు తీయలే.
దాంట్లోనే కొద్దిగా పెరుగు వేసుకున్నా. మూత పెట్టేసి అట్లా దాంట్లో చికెన్లో ఉన్న వాటరే వచ్చేసి బాయిల్ అయిపోతుంది. ఇందాక మా అత్తమ్మ మామిడికాయ తెచ్చిండు మీ మామయ్య అని చెప్పింది కదా, అదే మామిడికాయ అనమాట. మా ఆయన కోస్తున్నాడు. మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాం, చాలా పండుగ ఉంటుంది లోపల మొత్తం అనుకున్నాం. కానీ ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. కాకపోతే తీయగా ఉంది, తీయగా ఉంది కానీ పండు లేదు అంతే. పక్కన చికెన్ కర్రీ. అమ్మో కాలుతుంది.
మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చారు, మా కోడలు, మా అల్లుడు. ఇంకా వాళ్ళు ఫొటోస్ చూస్తున్నారు. మా పెళ్లి ఫోటోలు వచ్చిన ఉండే అవి చూస్తున్నారు ఇక్కడ కూర్చొని. నేను మా అల్లుడు.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా ఉంటాయి కదా పెళ్లి ఫోటోలు చూసామంటే మాట్లాడుకుంటూ ఉంటాము. ఈ ఫోటో ఎట్లా వచ్చింది, ఆ ఫోటో ఎట్లా వచ్చింది, నేను వీళ్ళని రమ్మన్నా వాళ్ళని రమ్మన్నా అని ఇక చూస్తూ ఉన్నాము.
ఒకసారి చెప్తే ఇది నేనే వీళ్ళందరినీ గుంజుకొచ్చిన. ఈడ ఈడ నేను వీళ్ళు గుంజుకొచ్చిన, ఇది నేనే తీసుకొచ్చిన, కానీ ఇవ్వలేదు వీళ్ళ.
మేమందరం వచ్చినప్పుడే ఆల్రెడీ అందరం చూసాము. మా ఆడబిడ్డ ఒకటి చూడలేదు.
ఈమె ఏంటంటే పోతుంది.
ఫస్ట్ పెళ్లి ఫోటోలు చూసింది, తర్వాత ఎంగేజ్మెంట్ ఫోటోలు చూస్తుంది.
నువ్వు ఓలు పెడతావు.
ఇక ఫొటోస్ చూసుడు అయిపోయింది. ఇక తింటున్నాం అందరం కలిసి.
మంచిగా పోయేదా?
పాపం మా ఆడబిడ్డ ఒక్కటే తినలేదు, ఎందుకంటే ఆ రోజు సండే కాబట్టి తను నాన్ వెజ్ తినదు.
అబ్బా.
మేమందరం మంచిగా చేసుకొని మేము తిన్నాము. తను అన్నది, నేను వస్తున్నాను, నేను తినననే కదా మీరు వండుకొని నా ముందు తింటున్నారని అన్నది.
నువ్వు స్టైల్ ఏంటి?
తను కూడా తింటే బాగుంటుండే. ఏం చేయలేం కదా సండే కాబట్టి.
నేను తింటావు నన్నే.
నిన్ని ఇక మంచిగా తిన్నాము. ఆఫ్టర్నూన్ టైంలో మా మామయ్య మామిడి పండ్లు ముంజలు తీసుకొచ్చిండు.
ఏ 100 రూపాయలు నా మనవాడు నా మనవరాలు వచ్చింది,
ఇక్కడ మా అక్క తీస్తుంది.
మ్యాంగోస్.
నా కోడలు ఇట్లా వచ్చింది అడుగుతూ 100 రూపాయలకు 2 కవర్లు ఇస్తావా ఇయ్యవా అన్న.
అయ్యి రికార్డ్ అవుతుందా?
నేను ఎప్పుడు వచ్చినా నన్ను లాజ్ చేస్తావయ్యా అంటారు.
ఊగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక, నువ్వాడిన దొంగాట, ఎంగల్లే మిగలాల, నన్నెవరు వెతికేది?
తిరుపతి రండి.
మస్తుంటాయి. అవి సపోజ్ చక్కెర వేసుకుందా?
ఇది తింటే వేరే ఉంది కదా.
మమ్మీ తిరుగుతలేదే.
పబ్జి.
సాయంత్రం చాయ్ తాగుతున్నాము. ఇక్కడ మా ఆయన పబ్జి ఆడుతూనే చూపిస్తుండు. అట్లా చాయ్ తాగి ఇంకా మేము ఏమనుకున్నామంటే ఆ రోజు మంచి సాయంత్రం పూట రెడీ అయ్యి ఎక్కడికైనా వెళ్ళి రీల్స్ చేద్దాం అనుకున్నాము.
అయ్యో.
ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి ఆప్షన్ లేకుండే ఇంట్లోనే ఇంటి దగ్గరనే రెడీ అయ్యి మంచిగా అట్లా ఒక 2-3 రీల్స్ చేసాం. ఇంకా రీల్స్ చేసి ఆ రోజు మదర్స్ డే కాబట్టి మా అత్తమ్మకు తెలియకుండా మా అత్తమ్మకు శారీ తీసుకున్నా. ఇంకా అట్లనే వచ్చేటప్పుడు కేక్ కూడా తీసుకొద్దామని ఇద్దరం వెళ్ళినుండే.
ఆ రోజు హైలైట్ ఏంటంటే అంత బాగా జరిగింది.
కేక్ తీసుకుంటప్పుడు
డే మొత్తం మంచిగా ఎంజాయ్ చేసినాం, తిన్నాము, హ్యాపీగా ఉన్నాము. సో ఏమైందంటే మా ఆయనకి మా మరిదికి ఎవరికి తెలియకుండానే వెళ్దాం అనుకున్నాము, తీసుకుందామని. మా ఆయనకు చెప్పలేదని ఆ రోజు సీరియస్ అయ్యిండు.
పెట్టి మళ్ళీ వచ్చేస్తా.
నాకు చెప్పకుండా మీరు ఎట్లా వెళ్తారు, నేను తీసుకెళ్తుండే కదా ఇద్దరిని కలిసి అని చెప్పిండు. చెప్పనందుకు కొంచెం నా మీద కొర్రిండు. దానికి నేను కొంచెం సేపు ఏడ్చిన. అంత బాగా జరిగింది. అదొకటి అట్లా ఇంకా అతను ఒర్రినందుకు కొంచెంసేపు ఏడ్చిన, అట్లా అయిపోయింది అది.
అయితే షాపింగ్ వల్ల మస్తు
ఇంకంతా బాగానే జరిగింది. ఇక కేక్ తీసుకొచ్చినాం, కేక్ కట్ చేయించినాం మా అత్తమ్మతోని. హ్యాపీగా అలా మా డే మొత్తం గడిచిపోయింది. ఇక్కడ ఏంటంటే అది స్పార్కిల్ ఉంటుంది కదా, ఆ స్పార్కిల్ నన్ను అంటించమని చెప్తే నేను అంటియలే, నాకు అంటించడానికి వస్తలేదు, భయపడుతున్నా.
దానికే ఆని నాన్న ఇది పట్టుకో. ఇది వీడియో దీపు. ఆ వీడియో రన్ అవుతూనే ఉంది అది.
అది ఎంతసేపు పెట్టినా అంటుకుంటలేదు. తర్వాత మా ఆయన వచ్చి అంటించిండు, అయిపోయింది, అట్లా జరిగిపోయింది.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం.
ఏ కొడితే పడతలేదు.
గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు?